Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ అటుకులతో ఒక కమ్మని స్వీట్ అండి. చాలా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అటుకులతో ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇది నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు అటుకులు వేసుకోవాలి. నేనైతే ఈ స్వీట్ని పేపర్ అటుకులతో చేసుకుంటున్నానండి. మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ రవలా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ అటుకుల పౌడర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఏ కప్తోనైతే అటుకులు తీసుకున్నామో అదే కప్తో కప్పు నిండా బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత 2 కప్పుల వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ బెల్లంని కరిగించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనం ఒక సైడు అటుకుల్ని ఇలా రవ రవలాగా మిక్సీ పట్టుకున్నాం కదా, దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత అదే మిక్సీ జార్లో పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా కూడా బ్యాక్ సైడ్ ఉన్న బ్లాక్ పార్ట్ని తీసేసి ఇలా కొబ్బరి ముక్కల్ని మిక్సీలోకి వేసిన తర్వాత కొన్ని వాటర్ని పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇంకొక సైడు బెల్లం వాటర్ కూడా రెడీ అయిపోయాయి. బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది కదా. ఈ వాటర్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. వేరొక బౌల్ని తీసుకొని దానిపై టీ స్ట్రైనర్ పెట్టి ఇలా వడకట్టుకోవాలి. దాంట్లో ఏమన్నా నలకలు ఉన్నా కూడా పైనే ఉండిపోతాయి. ఇలా వడగట్టిన ఈ బెల్లం వాటర్ని మళ్ళీ అదే ప్యాన్లో పోయాలి. తర్వాత ఇందులో ఒక 2-3 యాలకుల్ని అప్పటికప్పుడు మెత్తగా దంచి వేసుకోండి. యాలకులు అప్పటికప్పుడు దంచి వేసినట్లయితే ఆ ఫ్లేవర్తో స్వీట్ మరింత టేస్టీగా ఉంటుంది. బెల్లం వాటరు ఒకసారి ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన ఈ కొబ్బరి పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొబ్బరి మిక్సీ పట్టిన మిక్సీ జార్లోనే ఇంకొన్ని వాటర్ని పోసి ఈ వాటర్ని కూడా ఇందులోనే పోయాలి. ఇలా కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి మరిగిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టిన ఈ అటుకుల పౌడర్ వేసుకోవాలి. రవలాగా మిక్సీ పట్టాం కదా, అటుకుల పౌడర్ని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఎక్కడ కూడా ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలండి. చాలా ఫాస్ట్గా కలుపుకోవాలి, లేదంటే తొందరగా ఉండలు కట్టేస్తుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ మాత్రమే తీసుకోవాలండి, లేదంటే తొందరగా అడుగు పట్టేస్తుంది. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను పోయాలి. పాలల్లో కూడా ఈ రవ్వనంతా బాగా ఉడికించుకోవాలి. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పాలు పోసి ఈ రవ్వను ఉడికించుకోవడం ద్వారా చాలా రుచిగా ఉంటుందండి హల్వా. పాలు అన్నీ చక్కగా కలిసిపోయిన తర్వాత కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేయవచ్చు. నేనైతే ఇక్కడ lemon orange food colour add చేశాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇంకొక పొయ్యి పైన ఒక చిన్న పోపు ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో 3 లేదా 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. బాదము అలాగే జీడిపప్పు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లను వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ హల్వా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికేటప్పుడు మనం ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే వీటిని ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఫుడ్ కలర్ వేసాక మనకి హల్వా మరింత కలర్ఫుల్గా చాలా బాగా ఉంది కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత ఇందులో ఇంకొక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇది ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫాస్ట్గా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోండి. హల్వా అనేది ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్యాన్ని పక్కన పెట్టేయాలి. ఒకసారి బాగా కలుపుకోండి. దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇలా వేడి వేడిగా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్లారిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. వేడిగా ఉన్నప్పుడే ఒకసారి బాగా కలుపుకొని దీనిని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే యమ్మీ యమ్మీ టేస్టీ నోట్లో వేసుకుంటే కరిగిపోయే అటుకులు కొబ్బరితో హల్వా రెడీ అయిపోయింది. కాంబినేషన్ అయితే అద్రిపోయిందండి. చాలా చాలా రుచిగా ఉంది. యాలకులు కూడా అప్పటికప్పుడు దంచి వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుందండి. టేస్టీ అటుకులతో హల్వా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి.
మీరు ఈ హల్వా రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.